అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్నుగూర్చి ఆనందించుచున్నాడు. యెషయా 62:4. యెహోవా నిన్ను గురించి ఆనందించుచున్నాడు. యెహోవా నిన్ను గూర్చి నన్ను గూర్చి ఎందుకు ఆనందిస్తున్నాడని దేవుని వాక్కు చెబుతుందంటే, ఆయనకు మనమేదో చేశామని కాదు, ఆయన ఉద్ధరించే కార్యక్రమాలు చేశామని కూడా కాదు. ద్వితీయోపదేశకాండం 28:63 వచనాలు చూస్తే, మీకు మేలు చేయుచు మిమ్మల్ని విస్తరింప చేయుటకు మీ దేవుడైన యెహోవా మీ యందు ఎట్లు సంతోషించెను అన్నమాట మనం చూస్తాం. అవును, మనకు మేలు చేసి మరి మనకు మేలు చేయుటలో, మనల్ని విస్తరింప చేయుటలో ఆయన ఆనందిస్తూ ఉన్నాడు. మీకా 7:18లో ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడని స్పష్టంగా వాక్యం తెలియజేస్తూ ఉంది. జెఫన్యా 3:17లో మన మధ్యలో ఉన్న శక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించటం బట్టి శాంతము వహించి మనల్ని రక్షించలో ఆనందించేవాడై ఉన్నాడు. Praise lord. ఇక లూకా సువార్త 15 అధ్యాయంలో మరి 6, 7 వచనాలు, 9, 10 వచనాలు, 23, 24 వచనాలు చూసినట్లయినా, మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమే పరలోకమందు దేవుని దూతల ఎదుట తప్పిపోయి దొరికిన దానిని బట్టి ఎక్కువ సంతోషం అని వివరించాడు యేసయ్య. గొర్రె, నాణ్యం, కుమారుడు అను ఆ మూడు ఉపమానాలు ద్వారా. ఇంకా ఆయనకున్న ఆనందం ఏమంటే హెబ్రీ 12:2, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన ముందు ఉంచబడిన ఆనందం ఏమిటని గమనిస్తే అవమానం, సిలువ, వాటి యందు తనకు ఎందుకు ఆనందం కలుగుతుందని గమనిస్తే చూడండి, పాప క్షమాపణ, పాపి రక్షణ. ఆ పాపి ఆ పరలోకపు వారసత్వాన్ని పొంది తండ్రి కుడిపార్శ్వమున్న సింహాసనం అధిష్ఠించుట, ఇది ఆయన ముందున్న ఆనందం. అందుకొరకు ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఈ దేవునికి ఇట్టి అయిన దేవుడు మనం మరి ప్రేమగల దేవుడు ఈ భూపై ఎవడైనా ఇంకా ఉన్నాడా? అందుకే ద్వితీయోపదేశకాండం 39:10 వచనాల్లో చెప్పబడినట్లుగా ఇంకనూ ఆయన మన యందు ఆనందించి మనల్ని మనకు మేలు చేయుట యందు ఆనందించి మన వైపు మళ్ళునట్లుగా ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను గైకొనిన వారమై ఆయన మాట విని ఆయనను పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మన దేవుడైన యెహోవా వైపు మళ్ళుదుముగాక, ఆయనను అలాగున్న ఆరాధించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. పాపులమైన మమ్ములను, చెడిపోయిన మమ్ములను, తప్పిపోయిన మమ్ములను ఉద్ధరించుట్లో ఆనందించువాడా, ఆనందించి మా కొరకు సంతోషంగా ఆనందంగా మా కొరకు మీ ప్రాణాన్ని ధారపోసిన వాడా, నీకే కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అందుకే నీ పట్ల మాకు ఎల్లవేళలా మా జీవితాంతం కృతజ్ఞత కలిగి జీవించినట్లు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.